ఓం ఓం శ్రీ నమ శ్రీమాత్త నమ మనం ఈరోజు జూలై మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది మరియు జూలై మాసంలో ప్రతి లగ్నము వారికి మేషం నుంచి మిగిలిన వరకు లగ్నం వారికి లేదా రాశి తెలిస్తే రాశి నుంచి చూసుకోవచ్చు రాశి కంటే లగ్నం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది కానీ వెళ్ళినాడుసనీ ఇట్లాంటి వాటికి రాశి నుంచి చూసుకోవాలి రైట్ ఇక జూలై మాసంలో అసలు గ్రహస్థితి ఎలా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మీనరాశిలో శని వృషభంలో శుక్రుడు మిథునంలో రవి గురువులు కలిసి ఉంటూ పదిహేనో తేదీ నుంచి ఆ యొక్క రవి కర్కాటకంలోకి మారుతున్నాడు అదేవిధంగా బుధుడు కూడా మనకి కర్కాటకంలో ఉన్నాడు కాకపోతే ఇక్కడ ఈ శుక్రుడు మాత్రం వృషభ రాశిలో ఇరవై ఆరో తేదీ వరకు ఉంటాడు దాని తర్వాత మారిపోతాడు ఇక కుజుడు కేతువు కలిసి సింహరాశిలో ఉంటూ ఇరవై ఎనిమిదో తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నారు కుంభరాశిలో రాహు యొక్క సంచారం చంద్రుడు రెండు రోజుకోవసం మాత్రమే ఉంటాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాశుల వారికి లేదా లగ్నం దలస లగ్నాల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందా కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి కనుక చూస్తున్నట్లయితే రాశిలో బుధుని యొక్క సంచారం జరుగుతుంది దీనివల్ల ఎప్పుడు కూడా మూడో అధిపతి లగ్నంలో ఉండడం అనేటువంటిది కొంత మీరు కమ్యూనికేషన్స్ బంధువర్గాల సంబంధంగా కొంత ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉంటారు ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎవరికైనా అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్ చేసే విషయాల్లో సష్టమాధిపతి అయినటువంటి గురువు రవి ద్వారా కంబస్ట్ అయినందుకు అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి అంశాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా కుటుంబ స్థానంలో కుజుడు కేతు కలిసి ఉన్నందుకు తండ్రి తండ్రి తరపు వారికి లేదా మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తారో ఆ ఉద్యోగంలో తెలిసిన కొలిగ్స్కి మీరు ధనం ఇచ్చేటువంటి విషయాల్లో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి గుర్తు పెట్టుకోండి అదేవిధంగా హోమ్ లోన్స్ లభిస్తాయి చతుర్థస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీకు లాభస్థానంలో ఉన్నందుకు భూమి మూలంగా పొలం మూలంగా ప్రాపర్టీస్ మూలంగా ఏదైనా అందించి కొనిపించడం ద్వారా కూడా మీకు చక్కటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి సందేహం లేదు కాకపోతే సంతానాన్ని పొందామనుకునేటువంటి వారు ఐఐ లాంటి చికిత్సల ద్వారా సంతానాన్ని పొందామనుకునేటువంటి వారు దానికి సంబంధించిన విషయంలో పూర్తిగా తెలుసుకొని ఆ యొక్క ప్రయత్నం చేయండి లేనట్లయితే దానివల్ల కొంత శ్రమ అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తున్నాయి అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది సరైనటువంటి సమయం అందులో ఎటువంటి సందేహం లేదు అందులో ముఖ్యంగా రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది కూడా కొంతవరకు కనిసొస్తుంది కాకపోతే ఇక్కడ కాస్త రెండో వివాహ స్థానంలో శని భగవానుడు ఉన్నందుకు కొంత శ్రమతో కూడినటువంటి రిజల్ట్స్ అనేవి వస్తాయి రెండో వివాహ విషయంలో అలాగే మరొక విషయం ఏంటంటే ధన సంబంధించిన విషయంలో మరీ ఎక్కువ స్ట్రెస్ అవుతున్నాం అనుకునేటువంటి వారు గొడవలు అవుతున్నాయి అనుకునేటువంటి వారు ఓం నవ విధ్రమ బింబస్త్రీ యక్క రదన చదాయనమ లేదా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత అని చేసుకోండి మరియు మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన స్కందుని ఆరాధన స్కందుని ధ్యానం చేయడము గణపతిని ధ్యానం చేయడం చేయండి సూర్య భగవాను చూస్తూ స్కందుడికి గణపతికి అర్ఘ్యం వదలండా నిధ బాగుంటుంది చాలా మంది రెండు రకాల భయాలు ఎక్కువ పెంచుకుంటారు ఒకటే ఏలినాడు శని అర్ధాష్టమి శని అష్టమి శని అనే శని ప్రభావం రెండోది కాలసర్ప యోగం ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్పము యోగం అనేటువంటిది ఏదైతే జన్మజాతకానికి అసలు అప్లై చేయకూడదు అది కాలంలో జరిగే అంశాలు ఇప్పుడు చూడండి కాలసర్ప యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి విమాన ప్రమాదాలు కానివ్వండి ఇటువంటి వాహన సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి లేకపోతే మనకి మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్యన కానివ్వండి సునామీలు కానివ్వండి కరోనా ఇట్లాంటివన్నీ కాలుసర్ప యోగంలో వస్తాయి అంటే కాలానికి ఈ దేశానికి ఎలాగా అని చెప్పడానికి మాత్రమే కేవలం నాకు సహజంగా ఉండే సర్పదోషాలు వాటికి కూడా పెద్దగా టెన్షన్ పడకుండా రావి చెట్టుకి ప్రదక్షిణం చేసుకోవడము అక్కడ ఉండేటువంటి సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు నీళ్ళు వేయడం లేదా సర్ప ప్రతిష్ట చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది అంతగా భయం వేస్తుందండి నాకు కలిసిపోయిగం వల్ల ఆగిపోతున్నాయని మీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటే కాలహాస్తికి వెళ్ళరా అండి ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది ఇంకా అనే విషయంలో కూడా చాలా మందికి ఏంటంటే ఏల్నాడు అని ఉంటే ఏమి అనుకుంటారు నేను చాలా వీడియోలో చెప్పాను అయ్యా అనే సమయంలో సీఎంలు పీఎంలు అయిన వారు ఉన్నారు నరేంద్ర మోడీ గారు కూడా ఎల్నాడు సెన్లోనే పీఎం అయ్యారు అర్ధార్లోనే కంటిన్యూ అయ్యారు మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జగన్ గారు అందరూ కూడా ఎల్ఆర్సలో సీఎంలు పిఎంలు అయిన వాళ్ళు అని చెప్పి కాబట్టి ఈ ఎల్ఆర్సీ గురించి పెద్దగా మీరు భయపడకండి కేవలం స్లో అవుతుంది మనం దానికి కొంచెం ఎక్కువ పెట్టుకునే సరిగా దీనివల్ల అవ్వట్లేదేమో అన్నదే మైండ్లో పెట్టుకుని తిరుగుతూ ఉంటాం దీనికి ఏమీ లేదు చక్కగా గోవుకి బెల్లం తినిపించడము అదేవిధంగా కాస్త శ్రమించడం ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే ఎలాంటి ప్రభావం తగ్గుతుంది ఏంటంటే కార్మికులకి కర్షకుల కారకుడు ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మ జాతకంలో లగ్నము నుంచి పన్నెండు భావాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి ఎదగలేకపోతున్నాము శరీర సౌఖ్యం లేదు శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదు అంటే మీ లగ్నం ఎక్కడో పాడైందంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి ధనం రావట్లేదంటే ఎంత ప్రయత్నించినా ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి మీ ధనస్థానాధిపతి గనక పాపకర్తెరలో ఉంటే అది ఏ పాపకర్తెరలో ఉందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడము గ్రహాన్ని దీపారాన్ని చేయడం ద్వారాను పెరుగుతుంది లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత వస్తుంది అండి ఉత్తరంలో కంప్లీట్గా వైట్ కలర్ నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం లేదా ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్లలో అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్తో పడదు కొంతమందికి ఎందుకు మూడో స్థానం పాడైంది సో ఎవరితో ఏ బంధువర్గం ఉన్న వాళ్ళతో పడదు దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం వాళ్ళతో కష్టపడి పోవడం చూసుకుంటున్నారు అదే విధంగా కొంతమంది పలానా చదువుతున్నామండి కానీ నాకు ఎందుకు ఆ చదువు కలిసి అంటే ఏమిటి మీ ధనాధిపతి వేటి మూలంగా తన యొక్క దానికి సంబంధించి చదవడం మంచిది అంటే మీకు రవితో ఉన్నాడు అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగాలు చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ గురువుతో ఉన్నాడు టీచింగ్ బుధుడితో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్ ఇట్లా ఒక్కొక్కటి శుక్రుడితో ఉన్నాడు అందానికి సంబంధించిన రాహుకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇట్లా ఒక్కొక్క గ్రహం దేనితో కలిసి ఉన్నాడు శాటన్తో ఉన్నాడు ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం ఏమిటనేది యాస్ట్రాలజీలో తెలుస్తుంది చాలా మంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలా మంది చూశారు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళిన స్టేజెస్ నేను చాలా చూశాను కాబట్టి ఏంటి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది రాంగ్ టైంలో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తాం అది ఆ సంవత్సరం కరెక్ట్ కాదు పలాంటి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం లేదా ఒక మూడు నెలల తర్వాత అనుకుంటుంది అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి గృహ నిర్మాణం దగ్గర నుంచి అదేవిధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్నీ కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఫలానా టైం ఈజ్ పర్ఫెక్ట్ మహాదశ అంతర్దశ కరెక్ట్ యోగిస్తుంది ఇక్కడ లేదా గోచారం యోగిస్తుంది ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ మనకి లైఫ్లో పనికి వచ్చేటువంటిది కానీ లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఇటువంటి లాభము ఉంటుంది గుర్తుపెట్టుకోండి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి మీకు రోగ శత్రుత్వాలను తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్లయితే లేదు రోజు ఉదయం సాయంత్రం లలిత అమ్మవారిని నమ్ముకోండి లలితా సహస్రనామ లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్న ఆ గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మల్లో చేసుకున్న కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది మీకు ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని అందిస్తుంది అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రయనమ